రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే మేజర్గా ఇప్పుడు చాలామంది రైతులు ఎక్కువ శాతం త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంది. బ్లాక్ త్రిప్స్ అనేవి ఎక్కువ శాతం డ్యామేజ్ చేస్తున్నాయి. ఎర్రనల్లి ఎఫెక్ట్ వల్ల మనకు కొసలు అనేవి పైన ఎర్రగా అయిపోయి మాడిపోయి చాలా వరకు మిరపలను డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. వచ్చిన పూత మొత్తం కూడా త్రిప్స్ ఎఫెక్ట్ వల్ల కాయగా మారుకున్నట్టుగా ఎర్రగా అయిపోయి రాలిపోతున్నాయి. ఈ సమస్య అనేది చాలా విపరీతంగా ఉందన్న త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ అనేది, బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ అనేది చాలా విపరీతంగా ఉందని చాలా మంది రైతులు అయితే మనకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. అదేవిధంగా వాట్సాప్ ద్వారా మెసేజ్లు అయితే చేస్తున్నారు. మేజర్గా పర్టికులర్గా ఇప్పుడున్న సమయంలో ఈ త్రిప్స్, బ్లాక్ త్రిప్స్, అదేవిధంగా మైట్స్ ఎర్రనల్లి వల్ల చాలా వరకు మిరప పంటలు అనేవి డ్యామేజ్ అయితే అవుతూ ఉన్నాయి. కొసలు అనేవి ఎర్రగా అయిపోయి మనకు ఎర్రగా పొలం మొత్తం మనకు ఒక నాలుగు రోజుల్లోనే పూర్తిగా రూపులే రూపురేఖలన్నీ మారిపోతూ ఉన్నాయి. ఎందుకంటే వీటి ఎఫెక్ట్ అనేది బ్లాక్ త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ అనేది ఆ విధంగా ఉంటుంది. మనకు ఒక రెండు మూడు రోజుల్లోనే పూర్తిగా పొలం మొత్తం చేంజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కొసలు అనేవి పూర్తి ఎర్రగా అయిపోయి మాడిపోయి ఆ పూత వచ్చిన పూత కాయగా మారుకున్నట్టుగా వాటి వల్ల డ్యామేజ్ అయ్యి రాలిపోయి చాలా వరకు ఎఫెక్టివ్గా మనకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. వీటిని కనుక నెగ్లెక్ట్ చేస్తే కనుక చాలా కష్టం అండి. ఎందుకంటే అంటే కొద్ది రోజుల్లోనే రెండు మూడు రోజులే మన పొలమే పూర్తిగా రూపురేఖలు మారే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. మనకి వాట్సాప్ ద్వారా చాలా మంది అయితే ఆటోమేటిక్గా ఫోటోలు పెడతా ఉన్నారు, వీడియోస్ పెడతా ఉన్నారు. ఆ ఫ్లవర్లు చూసుకుంటే మనకు బ్లాక్ త్రిప్స్ అనేవి చాలా విపరీతంగా డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించింది పర్టికులర్గా ఒక నాలుగు డోసులు బెస్ట్ డోసులు అయితే మీకు చెప్తాను నేను. ఈ నాలుగు డోసులు కనుక వారం వారం విధులు కనుక మీరు స్ప్రే చేసుకున్నారంటే ఖచ్చితంగా ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా నాలుగు డోసులు అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇవి మేజర్గా చూసుకుంటే మనకు త్రిప్స్ని, మైట్స్ని, అదేవిధంగా మనకు బ్లాక్ త్రిప్స్ని పూర్తిగా కంట్రోల్ చేస్తాయి. మంచి పూత ఖాతా వస్తుంది. వచ్చిన పూత మొత్తం కూడా కాపుగా సెట్ చేసుకోవడానికి ఒక నాలుగు డోసులు బెస్ట్ డోసులు నేను సెట్ చేశాను. ఈ డోసులు కనుక మీరు ఫాలో అయ్యి మీ పొలంలో ఈ బ్లాక్ త్రిప్స్ మైట్స్ సమస్య ఉంటే కనుక ఈ నాలుగు డోసులు కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక మంచి కాపు కూడా సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా నేనైతే చెప్తాను. ఎందుకోసమంటే మనం చెప్పే మందుల రిజల్ట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మనం చెప్పిన విధంగా వాడుకుంటూ వచ్చిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా మీకు తెలియజేశాను, చాలా వీడియోలు పెట్టాను నేను. అదేవిధంగా మనం చెప్పినట్టు మందులు స్ప్రే చేసుకుంటూ డోస్ టు డోస్ స్ప్రే చేసుకున్న రైతుల యొక్క పొలాలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అందుకు నిదర్శనంగానే రీసెంట్గా నేను యేసు అని చెప్పేసి మనకు హలార్వి గ్రామంలో ఒక రైతు అయితే ఉన్నాడు. ఆయన వీడియో కూడా మీకు పెట్టాను, కావాలంటే వెళ్ళి చూడండి. ఎక్సలెంట్ ఉంది. మనం చెప్పిన ప్రతి ఒక్క డోస్ స్ప్రే చేసుకుంటూ వచ్చాడు. కింద ఒక మంచిగా ఒక కాపు సెట్ చేసుకున్నాడు. పైన గ్రోత్ అనేది వస్తూ ఉంది. మళ్ళీ అదేవిధంగా మనకు పైన కాపు అనేది వస్తూ ఉంది. అక్కడ వైరస్ సమస్య వచ్చిన వైరస్ని కంట్రోల్ చేశాము. అదేవిధంగా మొక్క ఎదుగుదల, సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్సలెంట్గా వచ్చాయి. ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ సమస్య వస్తే దాన్ని కూడా డెమో వైజ్గా స్ప్రే చేశాను. అది కూడా రిజల్ట్స్ అనేది ఎక్సలెంట్గా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ పర్టికులర్గా త్రిప్స్ని, మైట్స్ని కూడా ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేసి దాంట్లో కూడా ఒక మంచి కాపు సెట్ చేసి మళ్ళీ ఒక వీడియో కూడా మీకు తీసి పెడతాను. అదే కర్ణాటక సైడ్ కూడా ఒక రైతు మనకు బీజాపూర్ సైడ్ ఒక రైతు మనం చెప్పిన విధంగా వీడియో స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటూ వస్తా ఉన్నాడు. రిజల్ట్స్ అనేవి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆయన పంట కూడా చాలా బాగుంది. మంచి పూత ఖాతా సమయంలో ఉంది. అది కూడా మీకు డిస్ప్లే వీడియో పెట్టే ప్రయత్నం చేస్తాను, కావాలంటే చూడండి. కాబట్టి మనం చెప్పే మందులు స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక రిజల్ట్స్ అనేవి ఆ విధంగా ఉంటాయి. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి. దాంట్లో ఎలాంటి డౌటే ఉండదు. మీ పరంగా వన్ పర్సెంట్ కూడా ఎప్పుడు కూడా నేను నష్టపరిచే విధానం మన దగ్గర ఎప్పటికీ ఉండదు. అందుకు నిదర్శనంగా నేను గ్రాండెక్స్ అనే మందు, స్పెక్టర్ కానీ ఇవన్నీ కూడా మందులు స్ప్రే చేసిన యొక్క రిజల్ట్స్ వీడియోలు మీకు మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి. ప్రతి ఒక్క రైతు ఫుల్ హ్యాపీ మనం చెప్పిన మందులు స్ప్రే చేసిన రైతులు ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉన్నాయన్నా మీరు చెప్పిన మందులు అని చెప్పి చాలామంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా అయినా సరే, వీడియోస్ అయినా సరే చాలా పెడతా ఉన్నారు. నేను ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా కావాలంటే వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్లో అయినా సరే, ఖచ్చితంగా మీరు ఫేస్బుక్లో అయినా సరే Arun agriculture అంటే ఒకసారి సెర్చ్ చేసి చూడండి. దాన్ని కూడా వీడియోలు చూడండి ఒకసారి, ఎన్ని వీడియోలు ఉన్నాయి. కాబట్టి మనం చెప్పే మందుల యొక్క రిజల్ట్స్ అనేవి ఆ విధంగా ఉంటాయి. వాటి యొక్క ఫీడ్బ్యాక్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. ఏదో ఈ మందు కొట్టుకోండి అని చెప్పి చెప్పి పక్కకి వెళ్ళే ఉద్దేశం మన దగ్గర ఉండదు. దాని యొక్క రిజల్ట్స్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను చూపిస్తాను. కాబట్టి ఇప్పుడు మేజర్గా చూసుకుంటే మనకు త్రిప్స్, మైట్స్, బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి, నార్మల్ త్రిప్స్ అనేవి తామర పురుగు అనేది ఎఫెక్ట్గా డ్యామేజ్ చేసి పంటలు అనేవి పైన కొసలు ఎర్రగా అయిపోయి చాలా వరకు డ్యామేజ్ అవుతా ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించి బెస్ట్ నాలుగు డోసులు చెప్తాను. ఈ నాలుగు డోసులు స్ప్రే చేసుకున్నారంటే ఒక బ్రహ్మాండమైన బెస్ట్గా ఒక మంచి కాపు సెట్ చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దానికి గ్యారంటీ నేను. మనం ఏదైనా ఒక మందు చెప్పామంటే ఖచ్చితంగా అది దిగిపోవాల్సిందే, అంత ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి అదేవిధంగానే ఈరోజు చెప్తాను ఒక నాలుగు డోసులు బెస్ట్ డోసులు, వీటిని వాడుకోండి, మంచి ఫలితాలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక మనం చూసుకుంటే ఈ ఎర్రనల్లి వల్ల మనకు ఎక్కువ శాతం కొసలు అనేవి ఎర్రగైపోయి మాడిపోతూ ఉంటాయి. బ్లాక్ త్రిప్స్ వల్ల మనకు పూత అనేది ఎర్రగైపోయి కాయగా మారుకున్నట్టుగా అది కూడా డ్రాప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉన్న కాయల పైన కూడా మనకి ఈ బ్లాక్ త్రిప్స్ అనేది గోకేసి మనకు చారలు చారలుగా మాదిరి చేసి గాయాలను కూడా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి, పంటను కూడా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. వీటి ఎఫెక్ట్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లోన. ఇప్పుడే మనకు ఆల్మోస్ట్ ఆల్ త్రిప్స్ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఎందుకోసమంటే మిరప పంటలు అనేవి చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువ శాతం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేసుకోకపోతే చాలా కష్టం అండి. బళ్ళారి సరౌండింగ్ ఏరియాలో ఈ ఎఫెక్ట్ అనేది ఇంకా విపరీతంగా ఉంది. కాబట్టి ఇప్పుడున్న సమయంలో వీటిని నెగ్లెక్ట్ చేస్తే చాలా వరకు దిగుబడి నష్టం అవకా అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు డోసులు పర్టికులర్ వాడుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అందులో ప్రధానంగా బెస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లో బెస్ట్ మ్యాన్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంది. దీంట్లో ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది ఈ మందు. ఇది చూసుకుంటే కనుక మనకు దీంట్లో టాలిఫెన్ ఫ్రైడ్ కీఫెన్ టెక్నికల్ ఒకటి ఉంటుంది, అబాసిన్ అబామెక్టిన్ టెక్నికల్ ఒకటి ఉంటుంది, జంప్ టెక్నికల్ ఫిప్రోనల్ టెక్నికల్ ఒకటి ఉంటుంది. ఈ మూడు రకాల టెక్నికల్స్ కలిపి ఒక మందుగా తయారు చేయడం జరిగింది. బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లో ఉంటుంది. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు తామరపురుగు పైన పనిచేస్తుంది, బ్లాక్ త్రిప్స్ పైన పనిచేస్తుంది, ఎర్రనల్లి పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. మూడు రకాల సమస్యల్ని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మ్యాన్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. అయితే వీటితో పాటు మీరు ఖచ్చితంగా ఈ మన పురుగు త్రిప్స్ మైట్ సంబంధించిన మందులతో పాటు మీరు న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా వాడుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో న్యూట్రియన్స్ వాడుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకోసమంటే బ్లాక్ త్రిప్స్ అనే మొక్క యొక్క రసం పూర్తిగా రసం పీల్చి దాని యొక్క రెసిస్టెన్స్ పవర్ని కోల్పోతా మొక్కలు కోల్పోతూ ఉంటాయి. కాబట్టి ఇవి రసం పీల్చడం వల్ల న్యూట్రియన్స్ కూడా మనం వాడుతూ ఉంటే కనుక మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ కోల్పోయినట్టుగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ ఎప్పుడైనా సరే బాగుంటే ఆటోమేటిక్గా చాలా రకాల తెగుళ్ళని వ్యాధుల్ని తట్టుకొని నిలబడడానికి మొక్కకు చాలా వరకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే న్యూట్రియన్స్ అనేది మనం వాడుకుంటూ ఉండాలి. ఒక స్ప్రే మినహాయించి ఒక స్ప్రే మధ్యలో వదిలేసి మళ్ళీ నెక్స్ట్ స్ప్రేకి న్యూట్రియన్స్ ఈ విధంగా వేసుకుంటూ పోతూ ఉంటే కనుక మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది. మనం స్ప్రే చేసిన మందుల యొక్క రిజల్ట్స్ కూడా బాగుంటాయి. ఖచ్చితంగా చాలా రకాల తెగుళ్ళు అనమాట అక్కడ మొక్క తట్టుకొని నిలబడడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా వాడుకోండి. అయితే బెస్ట్ మ్యాన్ అనేది మనకి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఈ న్యూట్రియన్స్ అనేది వేసుకోండి. న్యూట్రియన్స్లో మనకు అగ్రిప్రోట్ బాగుంటుంది, ఏరిస్ కంపెనీ, లేకపోతే అగ్రోమిన్ మ్యాక్స్ ఉంటుంది, అగ్రోమిన్ మ్యాక్స్ కూడా బాగుంటుంది. లేకపోతే మనకు టాటా కంపెనీలో సర్ప్లస్ ఒకటి బాగుంటుంది, లేకపోతే విఏ మ్యాక్స్ అని చెప్పి వారధి టెక్లో విఏ మ్యాక్స్ ఉంటుంది, లేకపోతే అదే వారధి టెక్ అదే వారధి టెక్లోనే జైటానిక్స్ అని చెప్పేసి ఉంటుంది, జైటానిక్స్ కూడా బాగుంటుంది. ఇసాబియన్ అయినా సరే, క్వాంటిస్ అయినా సరే, ఈ ఆరిటిలో ఏదైనా సరే యాడ్ చేసుకుంటే పర్వాలేదు. జైటానిక్స్ అయినా సరే, విఏ మ్యాక్స్ అయినా సరే, లేకపోతే మనకు ఇసాబియన్ అయినా సరే, క్వాంటిస్ అయినా సరే, సర్ప్లస్ అయినా సరే, అగ్రిప్రో అయినా సరే, ఈ ఆరిటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా బెస్ట్ మ్యాన్తో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అవసరమైతే ఇంకా మనకి దీనిపైన మంచి గ్రోత్ రావాలని చెప్పుకుంటే దీంతో పాటు బెస్ట్ మ్యాన్తో కాంబినేషన్లో స్పెక్టర్ కూడా యాడ్ చేసుకోండి. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి మీకు ఖచ్చితంగా. బెస్ట్ మ్యాన్ అనేది మనకు నల్లిని త్రిప్స్ అన్ని కంట్రోల్ చేస్తాయి. స్పెక్టర్ దానికి అడిషనల్గా మళ్ళీ నల్లి నల్లిని కంట్రోల్ చేస్తుంది కాబట్టి స్పెక్టర్ అనేది మనకి ఎర్రనల్లిని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. గ్రోత్ కూడా మంచిగా రావడానికి బాగా దోహదపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మాడిపోయిన నిగరని పైన గ్రోత్ తీసుకురావాలంటే మీరు ఖచ్చితంగా స్పెక్టర్ అనేది యాడ్ చేసుకోండి. బెస్ట్ మ్యాన్, స్పెక్టర్, న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకున్నారంటే అల్టిమేట్ ఉంటుంది, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా అంత పెట్టలేమని చెప్పి అనుకుంటే బెస్ట్ మ్యాన్ న్యూట్రియన్స్ మాత్రమే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మనకి మంచి గ్రోత్ రావాలి, సరే కొంచెం ఖర్చు అయినా పర్లేదు అనుకుంటే స్పెక్టర్ యాడ్ చేసుకోండి. లేకపోతే అవసరం లేదు అని అనుకుంటే మీరు బెస్ట్ మ్యాన్ న్యూట్రియన్స్ మాత్రమే కలిపి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇది పర్టికులర్గా మీ ఒపీనియన్గా చెప్తా ఉన్నాను నేను. కాబట్టి ఇది అనమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా వారం వారం ఏదో ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆరు రోజులు ఖచ్చితంగా స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక మందు స్ప్రే చేసామంటే ఖచ్చితంగా మూడు రోజుల నుంచి దాని పనితనం స్టార్ట్ అయ్యి ఎనిమిది రోజుల దాకా ఉంటుంది. కాబట్టి ఆరు రోజుల వరకు దాని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది, తర్వాత తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఆరు రోజుల తర్వాత స్ప్రే చేసుకున్నామంటే ఖచ్చితంగా మొక్క అనేది అదేవిధంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బెస్ట్ మ్యాన్ న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఆరో రోజు ఆరు రోజుల తర్వాత ఏం చేస్తారంటే నెక్స్ట్ ఇదే బిఎన్ క్రాప్ సైన్స్లో మనకు ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పేసి ఒక కొత్త మంది అయితే వస్తూ ఉంది. ఒక రెండు రోజుల్లో ఈ ప్రొడక్ట్ అయితే మీకు అన్ని మార్కెట్లోనే అవైలబుల్ అయితే ఉంటుంది. దీన్ని డెమో వైజ్గా మనం స్ప్రే చేయించాము చాలా చోట్ల, రిజల్ట్స్ అనేది ఎక్సలెంట్గా వచ్చింది. పైన కొసలు అనేవి ఎర్రగా మాడిపోయిన సమస్యని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేసింది. ఇది చూసుకుంటే మనకు ఇది మేజర్గా ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పేసి రెండు బాటిల్స్ అయితే ఉంటాయి మనకు బిఎన్ క్రాప్ సైన్స్లోనే వస్తూ ఉంది. ఇదే విధంగా మనకు స్పెక్టర్ కానీ గ్రాండెక్స్ కానీ స్ప్రే చేయించాం కదా, అదే కంపెనీది ఈ ప్రోడక్ట్ కూడా. ఇది మేజర్గా మనకు ఇప్పుడుండే పరిస్థితిలో మేజర్ సమస్య ఏముంది, కొసలు అనేవి మనకి ఎర్రగా అయిపోయి మాడిపోతూ ఉన్నాయి. ఆ నల్లిని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే చెప్పుకోవచ్చు. దీనివల్ల మనకు ఆ ఎర్రగా అయిపోయిన కొసలని మాడిపోయిన దాన్ని పూర్తిగా కంట్రోల్ చేసి మొక్క మంచి గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ పూత అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఎంత ఎక్సలెంట్ పూత వస్తుంది అంటే మొత్తం పూత చూస్తే మనకు మల్లెపూల తోట మాదిరిగా అయిపోతుంది. అంత ఎక్సలెంట్ పూత రావడానికి ఫెరారీ ఫెరారీ కూడా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకోసం అంటే త్రిప్స్ మైట్స్ వల్ల చాలా చాలా ఎక్కువ శాతం పూత అనేది మనకు అధికంగా రాదు. మనకు ఆకులన్నీ మొత్తం ఎర్రగా కాలిపోయినట్టుగా అయితే ఉంటాయి. దాన్ని కంట్రోల్ చేయాలి, బెస్ట్ ఆప్షన్ అని చెప్పి అనుకుంటే కనుక ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. దీనిని ఎందుకోసం అంటే ఇంత ధైర్యంగా చెప్తున్నానంటే దీన్ని డెమో స్ప్రే చేయించిన చోట అంత మంచి రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి నేను మీకు నేను ఇంత ధైర్యంగా సజెస్ట్ అయితే చేస్తా ఉన్నాను. దానికి వీడియోస్ కూడా పెడతాను, కావాలంటే చూడండి. తర్వాత మీకు ఫీడ్బ్యాక్ వీడియోస్ ఖచ్చితంగా పెడతాను నేను. ఎందుకోసం అంటే రిజల్ట్ లేనిదే ఏది కూడా మనం చెప్పము.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటే మాత్రమే మీకు తెలియజేస్తాము. దాని యొక్క డెమో స్ప్రే చేపించిన తర్వాత దాని లోటుపాట్లు ఏంటనేది చూసిన తర్వాత మాత్రమే అది ఎంతవరకు వర్క్ అవుతుంది రైతుకు అని చెప్పేసి తెలియ తెలుసుకున్న తర్వాత మాత్రమే మీకు చెప్తాను. ఇదే త్రిప్స్ ఎఫెక్ట్ మనకు బళ్ళారి సరౌండింగ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ కూడా స్ప్రే చేయించడం కూడా బెస్ట్ ఉంది. కాబట్టి ఈ సమస్యని అధిగమించడానికే ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్తాను బిఎన్ క్రాప్ సైన్స్లో. ఫెరారీ ఫెరారీ గోల్డ్ రెండు రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు త్రిప్సీ మైట్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. ఎర్రనల్లి గోకి పారేసిన ఇగురిని కూడా లేతగా తీసుకురావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఫెరారీ ఫెరారీ గోల్డ్ చెప్పుకోవచ్చు. ఫెరారీ గోల్డ్ అనేది మనకు ఓన్లీ పూతకి మంచి పూత రావడానికి, అంటే మనకి ఇక్కడ ఓన్లీ మనం చెట్టు గ్రీనిష్గా రావడము త్రిప్స్ని కంట్రోల్ చేసుకుంటూ పోతే కాదు కదా, ఆ పూత తీసుకురావాలి, అదేవిధంగా మనం కాపు సెట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి కాపు సెట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉంటేనే దిగుబడి అనేది మంచిగా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓన్లీ చెట్టు పెంచుకుంటూ వెళ్ళకూడదు. కాబట్టి అందుకోసమే ఇది మనకు పూత ఖాతా బాగా రావడానికి ఉపయోగపడుతుంది, వచ్చిన పూత రాలకున్నట్టుగా కాపు సెట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ ఎర్రనల్లి గోకేసిన ఇగురులను కూడా పూర్తిగా కంట్రోల్ చేసి మంచి గ్రీనిష్గా రావడానికి బెస్ట్ ఆప్షన్గా ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ బ్లాక్ త్రీ సమస్య కనుక ఎక్కువ ఉంటే దీంట్లో కాంబినేషన్లో జంప్ ఒక నలభై గ్రాములు యాడ్ చేసుకోండి చాలు, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎక్కువ ఉంటే మాత్రమే, లేదన్నా యావరేజ్గా ఉంది పర్వాలేదు మనకి ఓకే అనుకుంటే కూడా దీన్ని సింగిల్గానే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. పూర్తిగా మన శృతి మించి ఎక్కువ ఉంది త్రిప్ సమస్య అనుకున్నప్పుడు మాత్రమే దీంట్లో జంప్ ఒక నలభై గ్రాములు యాడ్ చేసుకోండి. ఎక్కువ లేకపోతే అవసరం లేదు, ఎక్కువ ఉంటే మాత్రమే జంప్ యాడ్ చేసుకోండి, లేకుంటే సింగిల్గానే స్ప్రే చేసుకోండి. కాబట్టి ఈ మాడిపోయిన ఇగర్లని లేతగా తీసుకొచ్చి మంచి పూత ఖాతా రావాలని చెప్పి అనుకుంటే ఫెరారీ ఫెరారీ గోల్డ్ ఒకటి బెస్ట్ ఆప్షన్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. అది అది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీరే చూస్తారు ఖచ్చితంగా. నేను చెప్పిన విధంగా స్ప్రే చేసి చూడండి, రిజల్ట్ రాకపోతే అప్పుడు చెప్పండి. ఇది ఒకటి ఫెరారీ ఫెరారీ గోల్డ్ బెస్ట్ ఆప్షన్. అదేవిధంగా ఫెరారీ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి ఖచ్చితంగా ఫెరారీ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మంచి పూత ఖాతా అనేది వస్తూ ఉంటుంది. ఆ పూత ఖాతాని కాయగా సెట్ చేసుకోవాలి మనం. తర్వాత ఒక మందు స్ప్రే చేసామంటే దాన్ని పర్టికులర్గా దానికి తగినట్టుగానే నెక్స్ట్ మందు స్ప్రే చేసుకుంటేనే మనం ఖచ్చితంగా మనం అనుకున్న ఫలితాలు మనం చూడగలుగుతాము. అందుకోసమే నేను చెప్పేది పర్టికులర్ ఫార్ములేషన్ ఫాలో అవ్వండి అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఫెరారీ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మంచి పూత ఖాతా వచ్చి మంచి చెట్టు అనేది ఎక్సలెంట్గా ఇస్త్రీ చేసినట్లు ఆకు అనేది వచ్చే ఉంటుంది, మంచి పూత వచ్చింది కాబట్టి దాన్ని కాయగా సెట్ చేసుకోవడానికి నెక్స్ట్ ఖచ్చితంగా అలెక్టో సీజ్మెంట్ అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. అలెక్టోలో మనకు బ్రాఫ్లో నిలడని టెక్నికల్ అయితే ఉంటుంది. ఇదే టెక్నికల్ మనకు బ్రోఫ్రేలో ఉంటుంది, దాంతోపాటు మనకు అల్టిమేర్లో కూడా ఉంటుంది. ఈ మూడిట్లో ఏది తీసుకున్నా కూడా పర్వాలేదండి. అలెక్టో మాత్రం తీసుకోమనట్లేదు నేను. అలెక్ట్ అయినా సరే, బ్రోఫ్రీ అయినా సరే, అల్టిమేర్ అయినా సరే మూడిట్లో ఏదో ఒకటి ఒక యాభై ఎంఎల్ బ్రాఫ్లో నిలడని టెక్నికల్ మేజర్గా దీంట్లో ఉంటుంది. ఇది చూసుకుంటే మనకు బ్లాక్ ట్రీస్ పైన తామర పురుగు పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు సన్న పురుగును కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకు వచ్చిన పూత కాపుగా సెట్ చేసుకోవడానికి కూడా ఒక బెస్ట్ ఆప్షన్ టెక్నికల్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకోసమంటే అక్కడ మనం ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మనకు మంచి పూతని వచ్చింటుంది కాబట్టి దాన్ని కాపుగా సెట్ చేసుకోవాలంటే ఇక్కడ ఖచ్చితంగా అలెక్ట్ అనేది వేయాల్సిందే, బ్రోఫ్లల్ టెక్నికల్ ఖచ్చితంగా వేయాల్సిందే. ఇది మనకు సన్న పురుగు పైన దానిపైన పనిచేస్తే దాంతోపాటు వచ్చిన పూత కాపుగా సెట్ చేసుకోవడానికి బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంట్లో కాంబినేషన్లో ఏం వేయాలి మనము, ఎర్రనల్లికి సంబంధించింది ఒకటి వేయాలి. అది మనకు సీజ్మేట్ ఒకటి బాగుంటుంది దీంట్లో కాంబినేషన్లో. చాలామంది అన్న సీజ్మేట్ వేయచ్చా లేకపోతే మేడిన్ వేయచ్చా ఏదైనా వేయచ్చా అని చెప్తున్నారు. ఏదైనా వేసుకోవచ్చు, సీజ్మేట్ అయినా ఏం లేదు. ఖచ్చితంగా మీరు మిగతా ఏదైనా సంబంధించిన ఎర్రనల్లికి సంబంధించిన మందు దీంట్లో కాంబినేషన్లో వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సీజ్మేట్ కూడా బాగుంటుంది. సీజ్మేట్లో మనకి హెక్సాథైఎక్స్ ఉంటుంది, ప్రాపర్ గేట్, రెండు రకాల టెక్నికల్స్ ఉంటుంది, తక్కువ రేట్లో బెస్ట్ ఆప్షన్.
కాబట్టి మనము అలెక్టో సీజ్మెట్, అలెక్టో ఒక యాభై ఎంఎల్, సీజ్మెట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి కనుక ఈ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత వారానికి స్ప్రే చేసుకుంటే కనుక అల్టిమేట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఈ మూడు డోసులతో చూసుకోండి మీ మిరప పంట అనేది రూపురేఖలు మారిపోతాయి, మంచి కాపు అనేది సెట్ అయితే ఉంటుంది, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి, దాంట్లో అసలు డౌట్ లేదు కన్ఫామ్గా. కాబట్టి ఈ ఎలక్ట్రో సీజ్మెట్ అనేది స్ప్రే చేయాలి మనం ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి. ఎలక్ట్రో సీజ్మెట్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఒక డోసు సోలమన్ జంప్ అనేది వేసుకోండి. సోలమన్ ఎందుకోసం వేయమంటున్నా అంటే ఇప్పుడుండే మేజర్ సమస్య మనకు మిరప పంటల్లోనే ఎక్కువ శాతం మనకు గుండుపోత అనేది వస్తూ ఉంది. అంటే కాయ వంకరగా అయిపోయి ఈ విధంగా మనకు తొట్టికాయ అని చెప్పి అంటారు, చాలా రకరకాల ఏరియాలో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. గుండుపోత మాదిరి వచ్చి కాయ వంకరగా మారిపోతూ ఉంటుంది. అది మేజర్గా మనకు దాంట్లో సన్నని పురుగు ఉండి దాంట్లోనే మనకు కాయగా మారుకున్నట్లుగా అక్కడే స్టాప్ చేయడానికి ఒక పురుగు అనేది డ్యామేజ్ వచ్చి చేస్తూ ఉంటుంది. ఇప్పుడున్న మేజర్ సమస్య అది కూడా ఉంది. కాబట్టి దానికోసం మీరు సోలామన్ ఒకటి బెస్ట్ ఆప్షన్. సోలామన్ ఎందుకు చెప్తా ఉన్నాం, సోలామన్ మనకు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది, బీటా సైఫ్లెత్రిన్ ఉంటుంది, దోమ పైన పనిచేస్తుంది, అట్ the same time సన్న పురుగు పైన పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఈ గుండుపోత వచ్చే సమస్యను కూడా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం సోలమన్ అనేది చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో మనం ఖచ్చితంగా మళ్ళీ జంప్ అనేది వేసుకోండి. జంప్ అనేది మనకు బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి జంప్ ఒక నలభై గ్రాములు యాడ్ చేసుకోండి. సోలమనకు రెండు వందల యాభై ఎంఎల్, జంప్ ఒక నలభై గ్రాములు. దాంతోపాటు న్యూట్రియన్స్ ఇదివరకు చెప్పిన విధంగా విఎంయాక్స్ అయినా సరే, జెటనిక్స్ అయినా సరే, లేకపోతే మనకు అగ్రిప్రో అయినా సరే, అగ్రోయిన్ మ్యాక్స్ అయినా సరే, ఇసాబి అయినా సరే, క్వాంటిస్ అయినా సరే, ఏవైనా సరే వీటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక రెండు వందల యాభై గ్రాములు సోలమాను, రెండు వందల యాభై ఎంఎల్, నలభై గ్రాములు జంపు, ఒక రెండు వందల యాభై గ్రాములు న్యూట్రియన్స్. ఈ మూడింటి కాంబినేషన్లో కనుక ఖచ్చితంగా నాలుగో డోస్గా మీరు స్ప్రే చేసుకున్నారంటే ఖచ్చితంగా మంచిగా బెస్ట్గా ఒక కాప్ సెట్ చేసుకోవడానికి ఈ నాలుగు డోసులు అయితే పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ నాలుగు డోసుల్లో మనం ఖచ్చితంగా త్రిప్స్ని, మైట్స్ని, వైట్ ఫ్లైని, పురుగుని అన్నిటిని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాము. వచ్చిన పూత రాలకున్నట్టుగా కాప్ సెట్ చేసుకోవడానికి న్యూట్రియన్స్ యాడ్ చేసుకుంటూ వచ్చాము. కాబట్టి ఈ నాలుగు డోసులు అనేవి పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయి, ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు అయితే అంటే ఒక మంచి కాప్ సెట్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా మనం ఈ నాలుగు డోసులు చెప్పుకోవచ్చు. కాబట్టి <clears throat> excellent results అయితే ఉంటాయి. ఫెరారీ ఫెరాల్ కూడా మాత్రం ఖచ్చితంగా వాడుకొని చూడండి, ఆ రిజల్ట్ అనేది మీరు ఏ మందులు కూడా మీరు చూడలేరు. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తాను, అంత ఎక్సలెంట్గా ఉంటుంది ఇదే అనమాట. కాబట్టి ఈ త్రిప్స్కి మైట్స్ సంబంధించింది ఈ నాలుగు డోసులు పర్టికులర్ స్ప్రే చేసుకుంటే ఒక మంచి కాప్ సెట్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్ అనేది చెప్తాను. ఈ నాలుగు డోసులు పర్టికులర్ స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ మిరప తోట అనేది ఎర్రగా మాడిపోయిన కొనలు కూడా పూర్తిగా కంట్రోల్ అయ్యి మంచిగా గ్రీనిష్గా వచ్చి ఒక మంచి కాప్ సెట్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా ఇప్పుడున్న పరిస్థితులు నాలుగు డోసులు అయితే చాలా పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయి. ఇది వీడియో అయితే కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.